Hello friends, welcome to my channel. ఇది అక్షయ తృతీయ రోజు నేను చేసిన వీడియో అండి. అప్లోడ్ చేయడానికి కొంచెం అయితే టైం పట్టేసింది. అక్షయ తృతీయ రోజు నాకు ఒక కేక్ ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఆ కేక్ ఆర్డర్ చేయడం కోసం చెప్పి నేను మార్నింగ్ మార్నింగే అమ్మవారికి పూజ అయితే నేను చేసేసుకున్నానండి. ముందు రోజే సామాన్లన్నీ తీసుకుని వచ్చేసాను. అదే రోజు నేను కేక్ బేస్ కూడా చేసి పెట్టేశానండి. అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకొని కేక్ని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ బేస్ తీసుకున్నానండి, దాన్ని కట్ చేసి ముందుగానే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు విప్ క్రీమ్ తీసుకొని దాన్ని అయితే నేను ఇలా బ్లెండ్ చేసుకుంటున్నాను. బ్లెండ్ చేసుకున్న తర్వాత నేనైతే కేక్ని అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే వాళ్ళు 3 కల్లా ఇమ్మని చెప్పారనమాట. నేను 9 కల్లా నా పూజ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. అందుకని నా దగ్గర ఐస్ వాటర్ లేదని అందుకని క్యూబ్స్ వేసాను. వాళ్ళకి కావాల్సింది పైనాపిల్ ఫ్లేవర్ అనమాట. నేను ముందుగానే కేక్ని కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను కేక్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఫస్ట్ ఒక లేయర్ని తీసుకున్నాను. తర్వాత దానికి సోకింగ్ సిరప్ని అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇప్పుడు విప్ క్రీమ్ వేసి దాన్ని అప్లై అయితే చేసుకుంటున్నాను ఇలాగా. తర్వాత నా దగ్గర పైనాపిల్ క్రష్ అయితే ఉందండి, పైనాపిల్ క్రష్ని అయితే వేసుకున్నాను. ఏంటోనండి వీళ్ళు ఎప్పుడు కేక్ ఆర్డర్ ఇచ్చినా కూడా వీళ్ళు పైనాపిల్ ఫ్లేవర్ అడుగుతారు. వాళ్ళకి ఎంత ఇష్టమో ఏంటో. నేను చాలాసార్లు అనుకునేదాన్ని పైనాపిల్ ఫ్లేవర్ నాకు మాత్రమే నచ్చుతుందేమో అని, కానీ చాలామంది నాకు వచ్చే ఆర్డర్స్లోని చాలా వరకు అందరూ పైనాపిలే చెప్తున్నారండి. తర్వాత సెకండ్ లేయర్ కూడా పెట్టానండి. మళ్ళీ సోకింగ్ సిరప్ అన్నీ అప్లై చేసుకున్నాను. ఇంకా థర్డ్ కూడా పెట్టేసి ఇంకా ఇలా క్రమ్ కోట్ అయితే చేసుకున్నానండి. క్రమ్ కోట్ అయితే ఇచ్చుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే కొంచెం సేపు పెట్టాను అనమాట. ఇప్పుడు పింక్ కలర్ని కొంచెం విప్పింగ్ క్రీమ్లో వేసుకొని ఫైనల్ లేయర్ని అయితే వేసుకుంటున్నానండి నేను. ఎందుకంటే 3 కల్లా ఇచ్చేయమని చెప్పారు కదండి, అందుకని ఇది బర్త్డేకో యానివర్సరీకో కాదండి, ఇంట్లో తినడం కోసమే అడిగారనమాట. సో అందుకని చెప్పి నేను ఇలాగ సింపుల్గా డిజైన్ అయితే చేసుకున్నానండి. ఇది పెద్ద కేక్ ఏం కాదండి, హాఫ్ కేజీ కేకే. దీనికైతే నేను 300 ఛార్జ్ చేశానండి. దీన్ని గ్లేజ్ అంటారండి. దీంట్లో నేను గ్రేప్స్ కలర్ది కొంచెం కలర్ వేసుకున్నాను. కలర్ వేసుకున్న తర్వాత దీన్ని పైన ఇలాగా వేసుకున్నానండి. ఇలాగ సైడ్ నుంచి డిజైన్ వచ్చేలాగా వేసుకున్నాను అనమాట. సింపుల్గా ఉంటుందండి. వాళ్ళు ముందుగానే చెప్పారు హెవీగా ఏమీ అవసరం లేదు, సింపుల్గా చేసిమ్మని చెప్పారనమాట. అందుకని ఇలా ఫ్లవర్ నోజిల్తో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేసుకున్నానండి. తర్వాత నా దగ్గర వైట్ కలర్ బాల్స్ అవి ఉన్నాయన్నమాట, అవి తీసుకున్నాను. ఇప్పుడు కిందన కూడా అదే నోజిల్తోటి చిన్న చిన్న డిజైన్ అయితే వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఫైనల్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఆ వైట్ కలర్ బాల్స్ నేను సెంటర్లోనే అయితే వేసుకున్నానండి డిజైన్ కోసం. తర్వాత ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వాటి మధ్యన కలర్ బాల్స్ అయితే ఉన్నాయండి నా దగ్గర, స్ప్రింకిల్స్ అవి వేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇదండి. మీకైతే ఎలా అనిపించింది నా వీడియో? మీకు నచ్చిందా? ప్లీజ్ నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Hello friends, welcome to my channel.